సో ముందుగా మా సాయి దుర్గ తేజ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ప్లీజ్ సార్ దేవగట్ట గారు ప్లీజ్ జాయిన్ డైరెక్టర్ పక్కన ఉంటే గానీ మాట్లాడరా అండ్ శోగతో సార్ అండ్ ధనిష్ గారు ఆల్సో ప్లీజ్ జాయిన్ కమ్ ఫార్వర్డ్ సార్ సార్ కమ్ ఫార్వర్డ్ um so ఇందాక చెప్పినట్టు సెప్టెంబర్ టెన్త్ ట్వంటీ ట్వంటీ వన్లో స్టార్ట్ అయితే ఇవాళ చేరుకున్నాను ప్రమోషన్ ఆఫ్ మైసభ బట్ యాక్చువల్లీ మై జర్నీ విత్ దేవా గారు ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ సార్ ఆటో డ్రగర్ సూర్య ఆర్టర్ నగర్ అప్పుడు నేను మొహోట్ లేకుండా నేను ఫోన్ తీసుకొని ఆయన ఫోన్ చేసి సార్ నేను సో అండి ఆ టీసర్లో మీ వాయిస్ ఏవైతే ఉందో దట్ షోడ్ ద పవర్ ఆఫ్ ద క్యారెక్టర్ అండి ఆటో నగర్ సూర్య అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసింది నాకైతే ఐ వాజ్ లైక్ బ్లోన్ విత్ దట్ స్మాల్ దట్ వాయిస్ ఆఫ్ దేవా గారు ఇట్ వాస్ వెరీ ఎమోషనల్ ఫర్ మీ టు షేర్ దట్ ది ఫీలింగ్ విత్ ఇన్ ఇంకా ఆ తర్వాత మా జర్నీ స్టార్ట్ అయ్యి జిమ్లో జిమ్లో కలిసేవాళ్ళం సార్ సార్ నాతో ఒక సినిమా చేయింది సార్ అని చెప్పి నేను చాలా రిక్వెస్ట్ చేశాను సార్ మీరు చేస్తే నాకు బాగుంటుంది సార్ అని చెప్పి చాలా అలా ప్లాన్ చేసుకుంటే అప్పుడెప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ట్వంటీ ట్వంటీ వన్లో కుదిరిందండి సో ట్వంటీ వన్ రిలీజ్ టైంకి వీ వీ హ్యాడ్ అ స్మాల్ ఇన్సిడెంట్ విచ్ చేంజ్ మై లైఫ్ అండ్ గేమ్ యూ లాడ్ ఆఫ్ చాలా చాలా అయిందండి ఎందుకు బట్ యా బట్ రైట్ మ్యామ్ హియర్ అండ్ దాట్ టైంలో ఇన్ దోస్ డార్క్ టైమ్స్ వన్ మ్యాన్ షూట్ లైక్ అ వైట్ లైట్ ఫర్ మీ దట్ ఈస్ దేవ గారు అది అది మామూలుగా నేను ఉన్నానని చెప్పడానికి అవసరం లేదండి పక్కనే ఉన్నారు దట్ ఈస్ సంథింగ్ అది డిస్క్రైబ్ చేయలేనండి దాన్ని ఏదో వర్ణాతీతం కాదు అది ఉన్నారు అంతే అండ్ నేను ఏవైతే రిపబ్లిక్ సినిమా క్లైమాక్స్ కోరుకున్నానో అదే క్లైమాక్స్ లేదు తేజ్గా క్లైమాక్స్ అంటే ఇష్టం ఆ క్లైమాక్స్ ఉండాలని చెప్పేసి నేను ఎంతవరకు నేను అంత వాయిస్ వెళ్ళిపోయినా ఆ టైంలో కానీ ఈయన అదే ముందు తీసుకెళ్ళారు సో థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ నాకు జిమ్లో ఒక లైన్ చెప్పారండి ఆ లైన్ వచ్చేసి ఇలా ఒక ఒక ఐఏఎస్ ఆఫీసర్ కథ ఉంది ఓ ఇది రిపబ్లిక్ కాదు ఇది మన మైసాబాద్ మై థింగ్ జిమ్ జిమ్లో లేతే నేను చేయట్లేదు నాకు ఐఎమ్ లుకింగ్ ఎట్ సమ్ టూ యాక్టర్స్ ఇద్దరు యాక్టర్స్ కావాలి నేను ఒక షో రాసాను షో కదా అప్పుడు ఆ సినిమా రాసాను అది టూ పార్ట్ సినిమా అది అది త్రీ పార్ట్ ఫిల్మ్ త్రీ పార్ట్ ఫిల్మ్ యా త్రీ పార్ట్ ఫిల్మ్ అది అది ఐ వాంట్ టు డూ దట్ ఫిల్మ్ అది ఇప్పుడు నీతో సినిమా అంటే దానికి సెట్ అవుతారేదో ఆడిషన్ చేస్తా అని చెప్పి సార్ నేను చేస్తాను సార్ ఆడిషన్ చేస్తానండి అంటే ఇంత పాల్ పాల్ డైలాగ్లు ఉంటాయని నీకు ఓకే అన్న సార్ చదువుకుండా సార్ నేర్చుకుంటా సార్ అని చెప్పి అన్నా సో అలా స్టార్ట్ అయింది మా జర్నీ అండ్ దెన్ మై సబో వాజ్ అ డ్రీమ్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఐ వెరీ వెరీ హ్యాపీ దట్ యాక్చువల్లీ ఇట్ హ్యాపెన్డ్ సార్ ఐఎమ్ సారీ టు కరెక్ట్ ఇట్ హ్యాపీడ్ టెన్ ఇయర్స్ బ్యాక్ సార్ సో ఫ్రమ్ట్ సో దెన్ ఫ్రమ్ వెరీ హ్యాపీ టూ థింగ్స్ అండి సారీ చాలా ఉన్నాయి బట్ ఆది ఆర్ ప్రదీప్ నాకు ఎలా పరిచయం అంటే మేము ఇద్దరం ట్వంటీ లెవెన్ ట్వంటీ ట్వెల్ ఐ ఆ టైంలో సో ఇన్ దోస్ డేస్ వి బోత్ యూస్ టు ప్రాక్టీస్ కిక్ బాక్సింగ్ జిమ్నాస్టిక్స్ అండ్ డాన్స్ తను అండ్ బైబో కోదర్నామరెడ్డి గారు అబ్బాయి ఇట్ వాస్ సచ్ నైస్ మూమెంట్ మెటర్ మై గ్యాన్సర్ ఇట్స్ లవ్లీ విషింగ్ ఆల్ ది బెస్ట్ అండ్ నా లైఫ్లో ఒక ఒక విలన్ విలన్ ఉన్నానండి అది ఎవరో కాదు చైతన్య నువ్వే చైతన్య అంటే తను ఒక షో చేశాడు వెబ్ సిరీస్ థర్టీ వెచ్ ట్వంటీ వన్ అని చెప్పి అది చేసిన తర్వాత మా అమ్మ చూసి అరే చూసావా అండి ఆ చూశాను ఇక థర్టీ ఫోర్ ఏం ఏం చేయమంట థర్టీ ఫోర్ అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అయితే పర్లే కదా నీకు అన్న అమ్మా ప్లీజ్ ఆమె వదిలేమ్మా అంటే అరే అబ్బాయి చూడరా అబ్బాయి చేసినట్టు నువ్వు ఎందుకు చేసుకోరా అమ్మా అది వెబ్ సిరీస్ అమ్మా సినిమాలు అలాగే ఉంటామ్మా అని చెప్పి ఐ హ్యాడ్ టు ఐ హ్యాడ్ టు కన్విన్సర్ లైక్ అమ్మా ప్లీజ్ నేను చేసుకుంటా కంగారపడకం కంగారపేటకు నాకంటే ముందు వెబ్ మీడియా వాళ్ళు చేస్తాను నా పెళ్ళి చెప్పాను <laughs> I'm wishing you all the very best. bro. I was very happy with it. And Suresh Lagutu is a cameraman and Suyash actually Na almost 15 years in So from that from almost 15 years back, I know him his brother was a friend of mine and very, very nice to see all of the, all of them collaborating again. that bond that I have with him, that's very very uh, special for me. అండ్ దిస్ మ్యాన్ స్టూడ్ బై మీ నుంచున్నారు అంతే ఆయన పెద్దగా మాట్లాడలేదు ఏం లేదు నుంచున్నారు పక్కన అది చాలు నాకు అండ్ మ్యామ్ దివ్య మ్యామ్ బీన్ అ హ్యూజ్ ఫాలోవర్ ఆఫ్ యువర్ వర్క్ అండ్ లవ్ యువర్ వర్క్ అండి అండ్ చరిత గారు మన జిమ్లో కాకుండా ఇలా కలిసి కలుసుకున్నది చాలా హ్యాపీగా ఉంది సో విషింగ్ ఆల్ ద బెస్ట్ అండి అండ్ టు మై రిపబ్లిక్ టీమ్ శ్రీకాంత్ గారు కిరణ్ బా బాబీ బాబీ కార్తిక్ సిద్ధు రాలేదా ఇప్పటికి రాలేదు వాళ్ళ పాత్ర తెలియదు కదా సో ఆల్ ఆఫ్ మీటింగ్ ఆల్ ఆఫ్ యూ అందరం కలిసినప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది విషింగ్ యూ ఆల్ ద బెస్ట్ ఆల్ ఆఫ్ యూ ఐ ఐ హోప్ అండ్ విష్ దట్ దిస్ మై సభ యాక్చువల్లీ వండర్స్ టు సోని లివ్ అండ్ టు దేవ్ గారు అండ్ ఆది అండ్ చైతన్య అండ్ ఆల్ ద యాక్టర్స్ హు ఆర్ దేర్ ఇన్ ద పార్ట్ ఆఫ్ ద ఫిల్మ్ అండ్ సాయి కుమార్ గారు మార్చెప్ప రిపబ్లిక్ టైంలో హీ గేమింగ్ హీస్ పర్సనల్ టైం టు మేక్ షూర్ దట్ ఐ కాల్ ద డైలాగ్స్ ఐటర్ ఎందుకంటే దేవగారు రిక్వెస్టెడ్ సాయి కుమార్ గారు టు హెల్ప్ మీ అవుట్ సో నేను చాలా వరకు నా డైలాగ్ మాడ్యులేషన్ రావడానికి అంత బాగా రావడానికి కారణం సాయి కుమార్ గారు సో హ్యావ్ టు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ ఆయన ఇచ్చిన సపోర్ట్ మోహల్ కానీ బిఫోర్ ద ఫిల్మ్ స్టార్ట్ ఆయన ఇచ్చిన టైం కానివ్వండి ఆయన ఇచ్చిన వాల్యుబుల్ సజెషన్స్ కానివ్వండి ఇట్ ఇట్ మేడ్ మై ఈజ్ ఇన్ మై యాక్టింగ్ సో థ్యాంక్ యూ సో మచ్ సార్ అప్పుడు రిపబ్లిక్ టైంలో చెప్పిపోయాను మాకు థర్టీ వర్స్ ట్వంటీ వన్ అన్నారు మరి పెళ్ళెప్పుడు కొంచెం మీ కాంబినేషన్ ఎప్పుడు చూడబోతున్నాం మేము మళ్ళీ మీ కాంబినేషన్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మళ్ళీ మేము అది ప్లాన్ చేస్తున్నాం అండి వీఆర్ గెటింగ్ నైట్స్ మంచి స్క్రిప్ట్ రావాలి అండ్ అలాగే సోనీ లాంటి లాంటి వాళ్ళు వాళ్ళకి ప్రపో మాకు ప్రమోట్ చేయాలి కదండి సో డెఫినెట్లీ సో డెఫినెట్లీ ఇప్పుడే కమెంట్ చెప్పించండి ఆల్డీ బట్ ప్యూర్ ప్లానింగ్ అండి మీరు ఫీల్ సింగ్ సో మచ్ సాయి దుర్గతేజ్ గారు ఓకే నౌ ఐ రిక్వెస్ట్ ఆర్ ఎంఎస్ రామిరెడ్డి చైతన్యరావు గారిని గట్టిగా చెప్పడంతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం థర్టీ వెట్స్ ట్వంటీ వన్ అంటూ మన అందరినీ పలకరించి ఒక అన్నపూర్ణ స్టూడియో కీడాకోలా అద్భుతమైన క్యారెక్టరైజేషన్స్ తో మనని అలరించినటువంటి ఆర్ చైతన్యరావు గారు అండ్ లెట్ మీ ఇన్వైట్ ఆర్ కాకర్ల కృష్ణం నాయుడు గారు ఆ దీపిన గారిని గట్టిగా చెప్పడంతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం అయితే